Praise the Lord, hallelujah. మీతో ఒక చిన్న మన జీవితం ఒక యుద్ధం అనే విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అది ఎలా అంటే, నాకు నిన్న విజయనగరం కొంచెం పనుండి వెళ్ళినప్పుడు నేను ఒక ప్లేస్ లాగా, ఒక సైడు హాస్పిటల్, ఒక సైడ్ కాలేజ్, రెండు ఎదురెదురుగా ఉన్నాయి. ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారు ఎలా అయినా ఈ మరణాన్ని జయించాలని యుద్ధం చేస్తారు, నాకు ఆరోగ్యం కావాలని. అలాగే ఎదురు ఎదురుగా కాలేజీలో చదువుతున్న వారు భవిష్యత్తులో నేను మంచి పొజిషన్లో ఉండాలని చదువుతో యుద్ధం చేస్తారు. అంటే మంచి పొజిషన్కి వెళ్ళాలంటే బాగా చదవాలి, బాగా రాయాలి, అదొక యుద్ధమే. ఇలాగా ఎవరి జీవితాల కోసం వాళ్ళు యుద్ధం చేస్తూనే ఉంటాం ఏదో ఒక సమయంలో. నా జీవితం కోసం నేను కూడా యుద్ధం చేస్తుంటాను, అది మనకు తెలియదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు లైట్ తీసుకుంటాం. కానీ మన జీవితంలో ప్రతిరోజు యుద్ధం జరుగుతుంటుంది. పెళ్ళైనోడైతే భార్యను సరిగ్గా చూసుకోవాలి, పిల్లల్ని సరిగ్గా చూసుకోవాలి. పెళ్ళైన స్త్రీకి నా బ నా భర్తకి నా పిల్లలకి నేను సరైన పద్ధతిలో ఆహారం పెట్టాలి, వాళ్ళని హెల్తీగా చూసుకోవాలని యుద్ధం చేస్తుంది. నాకు ప్రతి ఒక్కరి జీవితంలో ఒక యుద్ధం ఉంటుంది. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? యుద్ధం యెహోవాది. ఆమేన్. చిన్న మాట.